నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము సీతమ్మ వారిని కాపాడడం కోసము త్రేతాయుగంలో రావణుడితో పోరాడి మరణించిన జటాయు పక్షి యొక్క సమాధి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ సమాధి ఎక్కడో కదండి, మన లేపాక్షి సరౌండింగ్ లోనే ఉంది. స్వయంగా ఇక్కడ వచ్చేసరికి శ్రీరాముల వారు అలానే లక్ష్మణ స్వామి వారు అయితే ఇద్దరు కలిసి జటాయు పక్షికి తమ చేతుల ద్వారా అంత్యక్రియలు అయితే నిర్వహించి సమాధి అయితే చేసినారంట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ జటాయు పక్షి యొక్క సమాధి అయితే ఇదే. అండ్ ఇంకో విషయం ఏమంటే, శ్రీరామ లక్ష్మణులు ఇద్దరు కలిసి ఇక్కడ పాదం మోపడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం మొత్తము పచ్చగా ఉండి అండ్ పంటలు కూడా బాగా పండుతున్నాయంట. మీరు లేపాక్షిలో కొండపైన జటాయు పక్షికి నిదర్శనంగా ఒక స్టాచ్యూని అయితే పెట్టినారు కదా. యాక్చువల్ గా ఆ స్టాచ్యూ అయితే ఇక్కడ పెడదాం అనుకున్నారంట, కానీ ఈ ప్లేస్ ఎవరికి తెలీదు అండ్ చాలా లోపలికి రావాలా. సో అక్కడైతే రోడ్ సైడ్ అయితే బాగుంటుందని చెప్పేసి అక్కడ కొండపైన అయితే పెట్టినారంట. ఆ శ్రీరామ లక్ష్మణులు ఇద్దరు పాదం మోపడం వల్ల ఇక్కడ చాలా మిరాకిల్స్ అయితే జరిగినాయంట. ఆ మిరాకిల్స్ ఏవో మీకైతే ఫుల్ వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఇక్కడ ఈ ప్లేస్ ని డెవలప్ చేద్దాం అనేసి కట్టడాలు అయితే స్టార్ట్ చేసి ఇక్కడ పనులు అయితే స్టాప్ అయిపోయినాయి. అండ్ ఇంకా మిగిలిన విషయాన్ని అయితే మనము ఫుల్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఇక్కడ మిరాకిల్స్ ఏం జరిగినాయి అండ్ ఈ ప్లేస్ ఎక్కడ ఉంది ఏమి అనేసి అయితే మీకు ఫుల్ వీడియో ద్వారా అయితే మీ ముందుకు అయితే తీసుకొస్తాను. మీరు ఆ ఫుల్ వీడియోని చూడాలనుకుంటే మర్చిపోకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.